Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. వీటిని కాపీ చేయడం చాలా తప్పు. ఇవి అన్నీ కూడా ఆయన own stories. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీధర్ గారి స్టోరీస్ని మరే ఛానల్లోనైనా చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయననే రన్ చేస్తున్నారు. నేను జస్ట్ వాయిస్ మాత్రం ఇస్తున్నాను. ఆయన స్టోరీస్ని ఆయన ఛానల్లో మాత్రమే అప్లోడ్ చేస్తున్నారు. ఇంకెవ్వరికీ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఆయన పర్మిషన్ లేకుండా నేమ్స్ చేంజ్ చేసి చాలామంది అప్లోడ్ చేస్తున్నారు. అలా చేయడం చాలా తప్పు. అలా చేస్తే దయచేసి వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 66వ భాగం. సిరి, సిరి. ఏంటి సూర్య? నాకు ఈరోజు నీ చేత్తో వంట చేస్తే తినాలనుంది అన్నాడు సూర్య. అలాగా, ఇప్పుడే చేస్తానుండు. అవును, నీకు నాన్ వెజ్ అంటే ఇష్టం కదా? అవును, ఆ రోజు చేసావు కదా, చాలా టేస్టీగా ఉంది, అందుకే అడుగుతున్నానన్నాడు. సిగ్గుపడుతూ సరేనంటూ వెళ్ళింది సిరి. రాజుని పిలిచి బాబుని తీసుకెళ్లి గార్డెన్లో ఆడించమని చెప్పాడు. సరేనంటూ రాజు బాబుని తీసుకుని వెళ్ళిపోయాడు. మిగతా వాళ్ళని కూడా అందరినీ పంపించేసి కిచెన్లోకి వెళ్ళాడు సూర్య. ఆనియన్స్ కట్ చేస్తూ, నువ్వేంటిక్కడ? బోర్ కొడుతుంది, నీకేమైనా హెల్ప్ చేద్దామని వచ్చాను. నువ్వు చేసేవి ఇక్కడ ఏముంటాయి సూర్య? నిజమే, నాకు కుకింగ్ అసలు ఐడియా లేదు, కొంచెం నేర్పించొచ్చుగా. నవ్వుతూ, నువ్వు కుకింగ్ నేర్చుకుంటావా? నువ్వు నేర్పితే నేర్చుకుంటా. పైనున్న డబ్బాని అందుకోవడానికి కాళ్ళు పైకెత్తి తీసుకుంటుంటే అది అందట్లేదు సిరికి. అలా తీస్తున్నప్పుడు తన టీషర్ట్ పైకి జరిగి ఉందా లేదా అన్నట్టు అందంగా కనిపిస్తున్న నడుము వైపు సూర్యకి ఊరిస్తున్నట్టుగా అనిపిస్తుంటే తింటున్న యాపిల్ పక్కన పెట్టేసి తన టీషర్ట్ నుండి కనిపిస్తున్న నడుము చుట్టూ చేతులేసి ఆమెను పైకి లేపాడు. అనుకోని చర్యకి షాకై చూసింది సిరి. నీకేం కావాలో తీసుకో అంటూ అలాగే పైకెత్తుకుని నిలబడితే తడబడుతూ ఆ అంటూనే గబగబా డబ్బా తీసుకుంది. మెల్లిగా కిందకి దింపుతుంటే సూర్యకి తన అణువణువు టచ్ అవుతూ పైకి జరిగిన టీషర్ట్ కాస్త ఇంకా కొద్దిగా పైకొచ్చేసి పూర్తిగా సూర్యకి అంటుకుపోయింది సిరి. కళ్ళు కళ్ళు కలుసుకుని అలాగే చూసుకుంటుంటే మెల్లిగా సూర్య తన ఫేస్ని దగ్గరికి చేర్చబోయాడు. వంట చేయాలి అంటూ కంగారుగా వెనుతిరిగి దూరం జరిగింది. సూర్య మనసులో కావాలనే తప్పించుకుంటున్నావు కదా, చెప్తా నీ సంగతి అనుకుని, అవును నాకు వంట నేర్పిస్తానన్నావు అని అడిగాడు.
నేనెక్కడ అడిగినాను? సరే ఇప్పుడను అంటూ దగ్గరికొచ్చి, ఏది ఇలానే కలపాలా అంటూనే ఆమె చేతిని పట్టుకుని తను చేయి కూడా కలిపి కలుపుతుంటే, ఆ ఇలానే అంది సిరి. కానీ ఇలా నాకు వాటంగా లేదు అంటూనే ఆమెను వెనక నుండి తనని ఊరిస్తున్న నడుముని ఒక చేత్తో పట్టుకుని మరో చేత్తో గరిట పట్టుకున్న సిరి చేతిని పట్టుకుని హత్తుకున్నాడు. సిగ్గుపడుతూ సిరి సైలెంట్గానే ఉండడంతో తన భుజం మీద తలపెట్టి, నేర్పించు ఇలానేనా అంటూనే మెడ మీద గిలిగింతలు పెడుతుంటే తనలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది సూర్యకి. ఏదోలా అనిపిస్తుంది. అలా అని వద్దని వారించలేకపోతుంటే, ఏమైంది సిరి అని అడిగాడు. ఏం లేదు, నాకిలా ఎప్పుడూ నీతోనే ఉండాలనిపిస్తుంది సిరి అంటూనే మెల్లిగా నడుం మీదున్న టీషర్ట్ లోపలికి చేతిని జరిపాడు. తనేం చేస్తున్నాడో అర్థమై టెన్షన్గా అనిపిస్తుంటే సూర్య చెయ్యి అంతకు మించి ముందుకెళ్లకుండా గట్టిగా పట్టుకుని అక్కడే ఆపేసింది సిరి. ప్లీజ్ సిరి, నువ్వు ఇలా దూరం పెడుతుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అంటూనే నెమ్మదిగా తన చేతిని తప్పించి నాభి చుట్టూ వేలితో రాస్తుంటే మైమరపుగా అనిపిస్తున్నా తెలియని భయం మొదలైంది సిరికి. ఏంటి మాట్లాడవు అంటూనే తన చేతుల్ని కొద్ది కొద్దిగా పైకి జరిపాడు. గట్టిగా కళ్ళు మూసుకుంది సిరి. ఎందుకంత భయం సిరి, నేనేగా అంటూనే తన చేతులని అలానే తడుముతూ ఇటువైపుకి తిప్పాడు. మూసుకున్న కలువరేకులకి చిన్న ముద్దులిచ్చి అలానే నెమ్మదిగా కిందకొస్తుంటే తన భయాన్ని ఏం చేయాలో, వద్దంటే సూర్య ఏమనుకుంటాడో నన్న అనుమానంతో ఏం చేయలేక గట్టిగా అతన్ని హగ్ చేసుకుంది. బిగిస్తున్న అతని కౌగిలి కోరికని రగిలిస్తున్నా అంతకు మించి భయాన్ని కలిగిస్తుంది. తన షర్ట్ లోపల నుండి వీపు మీద కదులుతున్న అతని చేతులు, మెడ మీద తడి ముద్రలు వేస్తున్న అతని పెదవుల తాకిడికి టెన్షన్ స్టార్ట్ అయింది సిరికి. సిరి పరిస్థితి తెలుస్తున్నా తనని వదలకుండా అతని చేతి పట్టుని బిగిస్తున్నాడు సూర్య. సూర్యని డిసప్పాయింట్ చేయకూడదనుకున్న సిరి బొమ్మలా ఉండిపోయి సహకరిస్తున్నా అతని చేష్టలకి గొంతెండిపోతున్నట్టుగా ఉంది ఆమెకు. సూర్య చేతులు మరికాస్త చొరవ చూపి వెనక వైపు తన టీషర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ మరోవైపు షోల్డర్ దగ్గర డ్రెస్ని పెదవులతో పక్కకు జరుపుతుంటే సిరి కళ్ళల్లో నుండి తెలియకుండానే కన్నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. అయినా కూడా ఆమె మౌనంగానే ఉంది. తన షర్టుని తడిపేస్తున్న సిరి కన్నీళ్లకి సూర్య చేతుల్లో కదలిక ఆగిపోయింది. తను ఏడుస్తుందని స్పష్టంగా తెలుస్తుంటే మెడ మీద ముద్దు పెట్టి, ఎందుకు సిరి అంత బాధపడుతున్నావు? నా లిమిట్స్ నాకు తెలీదా అన్నాడు సూర్య. అప్పటిదాకా బొమ్మలా మారిపోయి నా ఉగ్గపట్టిన ఏడుపు కాస్త బయటకొచ్చేసి అతని మెడ చుట్టూ చేతులు బిగించింది సిరి. ఏమైందిరా, మనకింకా 2 నెలల్లో పెళ్ళైపోతుంది, ఈ మాత్రానికి ఇంకా భయపడితే ఎలా అన్నాడు. నాకు తెలియట్లేదు సూర్య, భయమేస్తుంది. ఓపెన్ చేసిన బటన్స్ని మెల్లిగా పెట్టేస్తూ, నేనేంటో నీకు తెలుసు సిరి, నిన్నెలా ట్రీట్ చేయాలో నాకు తెలీదా అన్నాడు.
నిజం చెప్పు, ఏ రోజైనా నా లిమిట్స్ క్రాస్ చేసి నిన్ను హర్ట్ చేశానా? మరి ఇంకేంటి? నా గురించి పూర్తిగా తెలిసినప్పుడు భయపడాల్సిన పనిలేదు. నీకిష్టం లేకుండా మన మధ్య ఏం జరగదు. ఫస్ట్ నువ్వు ఈ భయాన్ని వదిలేయి. అప్పుడు నీకు ఈ టెన్షన్, షివరింగ్ లాంటివేమీ దగ్గరికి కూడా రావు. అర్థమైందా అంటుంటే ఇంకా గట్టిగా హత్తుకుంటూ అర్థమైందన్నట్లు తలూపింది సిరి. పద కాసేపు రెస్ట్ తీసుకుందు అంటూనే రెండు చేతులతో ఆమెను లిఫ్ట్ చేసి రూమ్లోకి తీసుకెళ్లిపోయాడు సూర్య. రూమ్లో బాబుతో ఆడుకుంటున్నాడు సూర్య. సిరి గుండెల మీద చేయి పెట్టుకుని బరువెక్కుతున్న తన స్తన్యం వైపు చూసుకుంటూ, ఇదేంటి ఇలా బరువెక్కుతున్నాయి, పాపం బాబుకి ఆకలేమైనా వేస్తుందేమో అనుకుంటూ గబగబా పైన రూమ్లోకి వెళ్తుంటే, అవును అయినా వాడికి ఆకలేస్తే వాళ్ళమ్మకి ఇలా అవ్వాలి కానీ స్తన్యం మీద చేయి పెట్టుకుని తన చేతికి తగిలిన తడిని చూస్తూ నాకెందుకు ఇలా అవుతుంది అని ఆలోచిస్తూ నడుస్తుంది సిరి. ఈ మధ్య నా పాలకి బాగా అలవాటు పడ్డాడు. పసిపిల్లలకి ఆకలి తీర్చే వాళ్ళ దగ్గరే కదా పిల్లలు ఆకలనేది, అందుకే అయ్యుంటుందిలే అనుకుంది తప్ప అంతకు మించి బాబు గురించి ఇంకేమీ ఆలోచించలేదు సిరి. తను వెళ్ళేసరికి బాబుని ఎగరేస్తూ ఆడుకుంటున్నాడు సూర్య. ఆకలిని కూడా మర్చిపోయి కిలకిలా నవ్వుతూ ఆడుకుంటున్నాడు బాబు. అయ్యో, వీడు సూర్యతో ఆడుకుంటూ ఆకలి కూడా మర్చిపోయినట్టున్నాడు. ఇప్పుడెలా? ఈ విషయం సూర్యకి చెప్పలేను, ఏం చెయ్యాలి అనుకుంటూ చేతులు నిలుపుకుంటుంటే, అదిగో మీ మమ్మీ వచ్చేసింది చూడు అంటూనే తను చేతులు నిలుపుకునడం చూసి, ఏమైంది సిరి, ఏమైనా కావాలా అని అడిగాడు సూర్య. ఆహా, ఏం లేదు, బాబుని తీసుకెళ్దామని వచ్చాను. ఎందుకు? అది ఆకలేస్తుందేమో పాలు పట్టిద్దామని. ఆకలేస్తే ఏడుస్తాడుగా, వీడేం ఏడవట్లేదు, పైగా చూడు ఎంత బాగా ఆడుకుంటున్నాడో. ఇప్పుడేం అక్కర్లేదులే, తర్వాత నేనే తీసుకొస్తా కదరా నాన్నా అంటూ వాణ్ణి పైకెగరేస్తూ ఆడిస్తుంటే వెళ్లకుండా అక్కడే ఉండి వాళ్ళని చూస్తూ సూర్యకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. వాడేమో ఆటల మీదున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ అక్కడి నుండి వెళ్లకుండా వార్డ్రోబ్లో ఏదో తీసుకుంటున్నట్టుగా చూస్తూ అక్కడే ఉండి బాబుని ఆడిస్తూనే సిరిని గమనిస్తూ, ఏమైంది అమ్మాయికి, దేనికో టెన్షన్ పడుతుంది అనుకుంటూ ఓరగా తన వైపు చూస్తున్నాడు సూర్య. అతని చూపు తను వేసుకున్న డ్రెస్ మీద పడింది. మెరూన్ కలర్ చుడీదార్ అవ్వడం వల్ల తనెంత కవర్ చేసుకున్నా సన్యం దగ్గర తడి తన కంటికి కనపడటంతో తల పక్కకి తిప్పుకున్నాడు సూర్య. అప్పుడు కానీ అర్థం కాలేదు తనెందుకు అక్కడుందో. ఛ, నేనే మనిషిని, అసలు వీడు నాతో ఆడబట్టి దాదాపు 2 అవర్స్ దాటిపోయింది అనుకొని, కన్నా ఆకలేస్తుందా అంటూ తల మీద ముద్దు పెట్టి, సారీ నానా, నీ ఆకలి నాకు తెలియలేదు అనుకొని గిల్టీగా ఫీల్ అయ్యి, సిరి నేను విక్కీతో కేసు గురించి అర్జెంటుగా మాట్లాడాలి, బాబుతో ఆడుకుంటూ మర్చిపోయాను, వీడిని నువ్వు చూసుకో, నేను వెళ్ళి కాల్ చేసి వస్తాను అనగానే ఆ మాట కోసమే చూస్తున్న సిరి సంతోషంగా బాబుని తీసుకుంది.
తనని బాబుకి ఇచ్చేసి సూర్య బయటికి వెళ్ళిపోయాడు. డోర్ దగ్గరికేసొచ్చి, కన్నయ్య నీకు ఆకలేయట్లేదు, ఆడుకుంటూ మర్చిపోయావా అంటూ హుక్స్ ఓపెన్ చేసి పాలిస్తుంటే అప్పుడు కానీ వాడికి ఆకలి గుర్తురాలేదు. చూడు ఎంత ఆకలిగా ఉన్నావో, 2 గంటలయ్యింది నువ్వు పాలు తాగి అంటూ ముద్దులు పెట్టుకుంటూ మురిసిపోతుంటే విండోలో నుండి వీళ్ళని చూస్తున్న సూర్య నవ్వుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మధ్య మధ్యలో తన భయం పోగొట్టి తనకి అన్ని విధాల దగ్గర అవడానికి ట్రై చేస్తూ 2 నెలలు గడిచేసరికి బాబుకి సిరికి పూర్తి ప్రపంచంగా మారిపోయాడు సూర్య. కానీ ఎన్ని విధాలుగా తన భయాన్ని పోగొడదామనుకున్నా సిరిలో ఆ భయం మాత్రం పూర్తిగా పోలేదు. కానీ మునుపటి మీద కొంచెం బెటర్గా మారింది. సరిగ్గా పెళ్లికి ఒక నెలను మాత్రమే ఉండడంతో ఒక్కొక్కటిగా పెళ్లి పనులు కూడా మొదలయ్యాయి. వాళ్ళ పెళ్లికి ప్రతి ఒక్కటి దగ్గరుండి వాళ్లే సెలెక్ట్ చేసుకుంటూ బిజీ బిజీగా ఉంటున్నారు సూర్య సిరీలు. సూర్య, ఈ డ్రెస్ చూడు, కన్నయ్యకి బాగుంటుంది, పెళ్ళికి ఇదే వేద్దామా, చాలా బాగుంటుంది కదరా నాన్న అంటుంటే బాబు కూడా ఊకొడుతున్నాడు. సరే అంతా అయిందా, నేను వెళ్ళి బిల్స్ పే ఇస్తాను. ఆ సూర్య వెళ్దాం పదా, అయిపోయింది. ఓయ్ సిరి, 1 సెకండ్ ఆగు. ఏమైంది? ఒక సెల్ఫీ అంటూ ఫోన్ తీసుకున్నాడు సూర్య. సూర్య బాబుని ఎత్తుకోనుంటే సూర్య పక్కనే ఇద్దరిని గట్టిగా హత్తుకుని నిలబడింది సిరి. స్మైల్ అనగానే ఫోటో క్లిక్ మంది. రేయ్ నీకు కూడా స్మైల్ అంటే తెలుసా, నవ్వేస్తున్నావు, వీడికి అన్నీ తెలుసు సూర్య అని నవ్వుకుంటూ మాల్ మొత్తం తిరుగుతున్నారు. దూరం నుండి వీళ్ళనే ఫాలో అవుతూ వీళ్ళెటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారో గమనిస్తున్నారు సలీం ఇంకా అతనితో కూడా వచ్చిన నలుగురు మనుషులు. రేయ్ ఆ పిల్లాడెవడు అని అడిగాడు సలీం వాళ్ళని. ఏమో అన్నా తెలీదు, కానీ ఎప్పుడూ వీళ్లతోనే ఉంటాడు, వాళ్ళిద్దరికీ ఆ బాబంటే ప్రాణం అంటుంటే అలాగా అని నవ్వుతున్న ముగ్గుర్ని చూసి, మీ నవ్వులు ఇంకొద్ది రోజులే, ఈలోపు బాగా నవ్వుకోండి అని కసిగా అనుకున్నాడు సలీం. మరి వాళ్ళ నవ్వుల్ని చెదిమేయడానికి సలీం ఏం చేయబోతున్నాడో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.